ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రాలు. నాయనా, ఈ ఉదయకాలము మీరు మాకు ఇచ్చినారు. ఈ రోజును బట్టి మీకు స్తోత్రాలు. మీ కార్యము జరిగించి మహిమ తెచ్చుకోండి నా తండ్రి. ఈరోజు నీ బిడ్డలు ఉదయమునే లేచి నిన్ను స్తుతిస్తూ ఉన్నారు, నిన్ను ఘనపరుస్తూ ఉన్నారు. నీ నామములో వారు చేస్తున్నటువంటి ఈరోజు డ్యూటీలంతటిలో, బిజినెస్ అంతటిలో, నాయన ప్రయాణాలంతటిలో నీ కార్యాలు చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, నీ బిడ్డలు నూతనంగా బాప్తీసాలు పొందుకొనటానికి సహాయం దయచేయండి. మారు మనసులోనికి అనేకులు రావటానికి ఈరోజు సహాయం దయచేయండి. ఈరోజు సేవకు పిలువబడిన వారు వస్తానికి సహాయం చేయండి. సత్య సువార్తను అందించే క్రమంలో నూతన నిబంధన సత్యాన్ని ఎరుగుటలో అనేకులు దీవించబడుటకు సహాయం చేయండి. ఈ దినాన్న ఆసుపత్రిలో నుండి నాయన వారు మేము ఎప్పుడు ఇంటికి వెళదామా అని ఎదురు చూస్తూ ఉన్నటువంటి రోగులకి నాయన విడుదలిచ్చి ఆరోగ్యం ఇచ్చి ఈరోజు గృహాలకు చేరుటకు సహాయం చేయండి. ఈరోజు ఏ కారణం చేత ఆసుపత్రికి వెళ్ళుంటే స్వస్థతపరచండి, బాగు చేయమని ప్రార్థించి నిన్ను స్తుతిస్తున్నాం. ఈరోజు నీ బిడ్డలు నూతన వ్యాపారాల కొరకు ప్రార్థిస్తున్నాం, బాగుగా ఉండటానికి సహాయం చేయండి. ఈరోజు నీ బిడ్డలు చదువుకున్న వారు ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారు, సహాయం చేయండి. ఆయన ఉద్యోగం రావాలి, లైఫ్లో నేను సెటిల్ అవ్వాలి అని ఆశిస్తూ ఉన్నారు. ప్లాన్ మీదినైనా కార్యసిద్ధి మీరే కలగ చేయాలి. మీ నామంలో మీరే ఈ విషయాలు నీ బిడ్డలకు అనుకూలత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు నీ ప్రియ బిడ్డలు నాయన గర్భవతులుగా ఉన్నవారు డెలివరీ సమయం కొరకు ఎదురు చూస్తున్నారు, సహాయం చేయండి నాయన. అలాగే ఎవరైతే గర్భఫలాలు లేరో వారికి గర్భఫలాలు అనుగ్రహించండి. ఈ దినాన్ని ఆయన మ్యారేజీ కొరకై పెద్దలు కూర్చుకోవలసిన వారు ఉంటుండగా, మాట్లాడుకోవాల్సిన వారు ఉంటుండగా, నా ప్రభా నీ నామములో కార్యం చేయండి. కృపామయుడ, దయామయుడ, నీ కృపతోనే నింపి ఆదరించండి నాయన. ఈ సహాయం దయచేయండి. ఈరోజు అంతటిని బట్టి మీకు స్తోత్రాలు నా ప్రభా. ఈరోజు నీ బిడ్డలు ఏ పని చేసినా నీవున్నావు నాయన, నీవు తప్ప మాకు ఎవరున్నారు నాయన. మీరే నడిపించువాడు, కృప చూపించువాడు. నీ కృపతో మహిమతో మమ్మల్ని నింపండి. ప్రభువును రక్షకుడైన క్రీస్తు యేసు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు తెలియచేసుకుంటూ ఉన్నానండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండుగా దీవించును గాక. దేవుడు మనలను ప్రేమించి ఇచ్చినటువంటి రోజు మనము కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందామండి. మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్య రీతిగా నడుచుకొనుచున్నవారు కారా? నిన్నటి సమయాన్ని కూడా మనం ఇదే విషయాలు ధ్యానిస్తూ ఇందులోనూ పాఠాలు నేర్చుకున్నాం. మనము ఆత్మీయంగా నడుచుకోవాలి అని తెలియజే నేర్చుకున్నాం. ఈరోజు మీకు మనము కొరింథీ వారిని మా మాదిరి తీసుకొని కొన్ని సత్యాలు ఆలోచిద్దాం. కొరింథీ వారు ఆత్మీయులే కానీ వారు అసూయతో ఉన్నారు. ఎందుకంటే పౌలు యొక్క మాటలు వారు వెనకకు త్రోసేస్తున్నారు. కాబట్టి ఆత్మీయుల్లో ఉండకూడని నైజం అసూయ, ఆత్మీయుల్లో ఉండకూడని నైజం కలహం. కాబట్టి ఇవి ఉండకూడదు, ఇవి ఉండకూడదు. ఇవి ఉండుటను బట్టి సాతానుడు మనలను ఏలతాడు. మనం అభివృద్ధిగా ఉన్నట్టుగా కనపడతాం, కానీ అది నిజమైన అభివృద్ధి ఎంత మాత్రమును కానేరదు. కాబట్టి మనము, మన కుటుంబాలు, సంఘాలు ఐక్యతగా ఉండాలి. ఐక్యతగా ఉండాలంటే మొట్టమొదటిది అసూయ తొలగించుకోవాలి. అసూయ ఎవరిలో ఉంటుందో వారు శరీర సంబంధమైన నడకలోనే నడుస్తున్నట్టు. ఆత్మీయులు కారు, బైబిలు సెలవిస్తుంది. వారు ఆత్మీయులుగా నడాలి అంటే అసూయ తొలగించుకోవాలి. మనము ఆదికాండము ముప్పయో అధ్యాయము ఒకటో వచనాన్ని చదువుకుందాం. రాహేలు తాను యాకోబుకు పిల్లలు కనకపోవటము చూసి తన అక్కయందు అసూయపడి, రాహేలు లేయాయందు అసూయపడింది. తద్వారా రాహేలు చాలా లేటుగా చాలా లేటుగా సంతానం వచ్చింది. మీరు ఆలోచించుకోండి. ఇక అసూయ ఆశీర్వాదాన్ని దూరం చేస్తుంది. అసూయ అభివృద్ధిని దూరం చేస్తుంది. అసూయ దేవుని యొక్క రాజ్యానికి నిన్ను దూరం చేస్తుంది. ఇక ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయంలోనికి వచ్చేస్తే పదకొండవ వచనం, అతని సహోదరులు అతని యందు అసూయపడిరి. యోసేపు మీద అన్నదమ్ములు అసూయపడ్డారు, అసూయపడ్డారు. కాబట్టి ఇక్కడ దేవుడు ఈ ఈ స్థితిని ఆశీర్వాదకరముగా మార్చాడు. తమ్ముడు దూర ప్రాంతానికి వెళ్ళిపోవటం జరిగింది. పదిహేడు సంవత్సరాలు చాలా కష్టాలు పడ్డాడు. కానీ ఒక సమయం వచ్చినప్పుడు దేవుడు ఏం చేశాడంటే అక్కడ ఐగుప్తులో దా ధాన్యం ఉంచటానికి ఇష్టపడ్డాడు. ఈ అన్నలు అక్కడికి వెళ్ళటం జరిగింది. కాబట్టి ఇక్కడ ఆలోచిస్తే అసూయ మంచిది కాదు. ఒకవేళ దేవుడు ఒక్కొక్కసారి దాన్ని మంచిదానిగా చేస్తే చెయ్యొచ్చు, కానీ అసూయ మంచిది ఎంత మాత్రమును కాదని నేను ఈ సమయాన్న మీకు తెలియజేస్తున్నాను. కీర్తన గ్రంథంలో నూట ఆరవ కీర్తన మనం చదువుకుంటే ఇక్కడ ఇశ్రాయేలు దండు కనపడుతుంది. ఇశ్రాయేలు దండులో అసూయ వచ్చింది. నూట ఆరు పదహారు, వారు తమ దండు పాలెములో మోషేయందును యెహోవాకు ప్రతిష్ఠుడైన అహరోను అందును అసూయపడిరి. యోసేపు యోసేపు వలన అన్నలు అసూయపడినా దేవుడు దాన్ని ఆశీర్వాదకరంగా మార్చేశాడు. కానీ మోషే అహరోనులు దేవుని అభిషక్తులు, వారి మీద అసూయ పడితే ఇశ్రాయేలులకు శాపమే మిగిల్చినారు. ఈరోజు దైవజనుల మీద అసూయపడుతున్నావా? కొందరున్నారు, అలాంటి వారు లేరని చెప్పడానికి లేదు. ఈరోజు నువ్వు మారు మనసు పొందు. అలాంటి స్థితి నీ జీవితంలో రాకూడదు తెలుసా? ఎందుకనగా దేవుని యొక్క ప్రతినిధులు, దేవుని సేవకులు.
అందరూ అలాగ ఉండకపోతే పోవచ్చు, కానీ కొందరైన దేవుడు ఏర్పరచుకున్న దైవజనులు ఉన్నారు. వారిని బట్టి దేవుడు తప్పనిసరిగా వారిని శిక్షిస్తాడు. ఇశ్రాయేలీలను ప్రయాణాల విషయంలో దేవుడు శిక్షించినాడు. కాబట్టి అసూయ మంచిది కాదని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. మనము మార్కు సువార్త పదిహేనో అధ్యాయము ఆరో వచనాన్ని చదువుతున్నాను. ఆ పండుగలో వారు కొన్ కోరుకొనిన యొక్క ఖైదీని పిలాతు విడిపించువాడు. అధికారులు నిద్రించి కలహముల్లో నరహత్య చేయువారితో కూడా బంధింపబడి ఉన్న బరబ్బాను ఒకడుండెను. జనులు గుంపుగా కూడి వచ్చి అతడు అది వరకు తమకు చేయవచ్చిన ప్రకారం చేయవలెనని అడగగా, ప్రధాన యాజకులు అసూయ చేత యేసును అప్పగించి తీరని పిలాతు తెలుసుకొని, నేను యూదులు రాజును మీకు విడుదల చేయగోరుచున్నారా అని అడిగాను. అతడు బరబ్బాను తమకు విడుదల చేయవలనని జనులను అడుగునట్లు అడుగుకొనున్నట్లు ప్రధాన యాజకులు వారిని ప్రేరేపించిరి. ఇందులో ప్రభు అయిన యేసుక్రీస్తు అప్పగింపబడిన విధం కనపడుతుంది. ఇక్కడ పిలాతు తెలుసుకున్నాడట, ప్రధాన యాజకులు అసూయ చేత అప్పగించి పిలాతు ఎదుట వారి ప్రేరేపణ బట్టి బరబ్బాను కోరుకొని యేసును సిలువ వేయమని అడిగారు. అసూయ ఘోరమైంది, ఆలోచించండి. అసూయ గురించి ఇంకా అనేక విషయాలు ఉన్నాయి. యేసు ప్రభుని పట్టించిన అసూయ. ఈరోజు కక్ష చేతను అసూయ చేతను సువార్త ప్రకటించేవారు ఉన్నారు. వారు యేసుని సిలువేస్తున్నారు. వారిని సిలువ వేసి యేసు ప్రభు గాయాలు రేపుతూ ఉన్నారు. ఆలోచించండి. కాబట్టి కొరింథీ వారు అసూయతో కలహముతో ఉన్నప్పుడు వారు నడక ఏ నడక అంటే శరీర సంబంధమైన నడకే. ఈరోజు నీవు శరీర సంబంధమైన నడకలో అసూయ ఒక భాగం. ఆ భాగము లేకుండా చూసుకో సహోదరుడా సహోదరి. లేక అసూయ నిన్ను దేవుని రాజ్యానికి దూరం చేస్తుంది. అసూయ నిన్ను రక్షకుడికి దూరం చేస్తుంది. అసూయ నిన్ను ఆశీర్వాదమునకు దూరం చేస్తుంది. అసూయ నిన్ను నీ కుటుంబంలో జరుగుతున్న ఆ కారణాలకి అదే మూలమవుతుంది. కాబట్టి అసూయను తొలగించుకోండి. మరలా ఈ మాట చెప్పి ముగిస్తాను. మీలో అసూయయు కలహముండగా మీరు శరీర సంబంధులై మనుష్య రీతిగా నడుచుకొనుచున్నవారు కారా? కాబట్టి కొరింథీ వారులారా, మీలో అసూయ తొలగించుకోండి అని ఆయన చెప్తూ వచ్చినాడు. ఇంకా మరికొన్ని సత్యాలు రేపటి సమయమున నేర్చుకుందాం. ఈరోజు ఈ వర్తమానం ద్వారా నీలో అసూయ తొలగించుకుని యేసు ప్రభువా నన్ను క్షమించు, ఆత్మీయ బిడ్డగా నన్ను ఉంచుమని అడుగుము. ప్రభు అట్టి కృప వినిచున్న మీ అందరికీ దేవుడు అనుగ్రహించి కాపాడును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. మీ సహోదరుడు కృష్ణ కేఫా.